హలో వ్యూయర్స్, నా పేరు అవినాష్. మీరు చూస్తున్నారు Avinash birds info channel. ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. నా చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ చేయట్లేదు. నాకు చిన్న లైక్ షేర్తో మీ సపోర్ట్ ఇవ్వడం ద్వారా నాకు కొద్దిగా ఇంట్రెస్ట్గా వీడియోలు తీయాలని ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ కూడా ఫర్దర్గా ప్రమోట్ అవుతుంది. ఈరోజు ఈ వీడియోలో మనం బర్డ్స్ చిక్స్కి ఏ విధంగా హెల్దీ హ్యాండ్ ఫీడింగ్ ఫుడ్ ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకుంటాం, అదేవిధంగా ఎటువంటి ప్రికాషన్ తీసుకోవాలి చేసేటప్పుడు అనే ఫుల్ లెంత్ వీడియో అండి. ఇది చూస్తే చాలు, మీరు ఎటువంటి వీడియోలు చూడవసరం లేదు, అంతా దీంట్లోనే ఉంటుంది. మనం ముందుగా హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే వేపిన శనగపప్పు, మన రాగులు, గంట్లు, బియ్యం అండి. ఈ నాలుగు ఉంటే చాలండి. మన ఈ పెట్టగంట్లో రిచ్ ఫైబర్ ఉంటుంది, అదేవిధంగా మన రాగుల్లో కాల్షియం ఉంటుంది రిచ్గా, వేపిన శనగపప్పులోనేమో మన రిచ్ ప్రోటీన్ ఉంటుంది, మన తినే రైస్ వాటి బియ్యం వాటిలోనేమో రిచ్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి. ఈ నాలుగు ఉంటే చాలండి, బర్డ్స్ మంచిగా కావాల్సిన పోషకాలతో హెల్తీగా ఉంటాయి. వీటిని మనం అన్నీ మిక్స్ చేసి లైట్గా వేపుకోవాలండి. ఈ విధంగా ఇలా లైట్ ఫ్లేమ్ మీద వేపుకోవటం వల్ల బ్యాక్టీరియా ఏమైనా ఉంటే కిల్ అయిపోతుందండి. ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. వేస్తే మనకి మెత్తగా పౌడర్ వస్తుంది. దాన్ని మనం ఈ విధంగా మెష్లో జల్లించుకోవాలండి. జల్లించుకున్న తర్వాత మనకి బరగ్గా ఉన్న మెటీరియల్ ఏంటంటే పైనుండిపోద్ది, మెత్తటిది కిందకి దిగిపోద్దండి. ఈ బరగ్గా ఉన్నదాన్ని మళ్ళీ ఇంకొకసారి మిక్సీలో వేసి మనం ఈ చూసారా బరగ్గా ఉంది, దీన్ని మళ్ళీ మిక్సీలో వేసుకుని ఇంకోసారి ఆడించుకుంటామండి. ఆడించుకుంటే మళ్ళీ నలిగిపోద్ది. ఆ నలిగిన దాన్ని మళ్ళీ ఇలాగ జల్లెల్లో వేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా మొత్తం మెటీరియల్ అంతా కింద దిగదండి, కొంచెం మిగిలిపోద్ది. చూసారా ఈ విధంగా ఇలా మిగిలిద్ది. రిమైనింగ్ మెటీరియల్ని ఇలాగ డబ్బాలో తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఎప్పుడైతే హ్యాండ్ ఫీడింగ్ చేద్దాం అనుకున్నప్పుడు కొంచెం వేడి నీళ్ళు కాచుకొని దాంట్లో ఇందా తయారు చేసుకున్న పౌడర్ని మనం మిక్స్ చేసుకోవాలండి. ఆ మిక్సింగ్ ఎలాగ ఉండాలంటే అటు పలచగా కాకుండా అటు తిక్కుగా కాకుండా మీడియంగా ఉండాలండి. ఈ విధంగా ఉండాలి, చూడండి, ఈ విధంగా ఉండాలి. ఎందుకంటే బర్డ్స్ అనేవి ఫ్రీగా తింటాయి అన్నమాట. ఈ విధంగా ఉంటే, గట్టిగా ఉందనుకోండి వాటి గొంతులో స్టక్ అయిపోతాయి, చని మనం సరిగ్గా పట్టించుకోకపోతే చచ్చిపోతాయి. ఇంకోటి ఏంటంటే వేడి వేడిది ఎప్పుడూ పెట్టకాకండి, మన చేతి మీద చెక్ చేసుకొని అప్పుడు పెట్టండి, లేకపోతే వాటి గొంతు కాలిపోద్ది. ఈ వేడి వేడిది ఎందుకు పెట్టాలి అంటే వాటి పేరెంట్స్ స్టమక్లో నుంచి కూడా వేడివేడిగానే వస్తుందండి. మనం చల్లగా ఉన్నది పెట్టండి, తినవు. కాకపోతే ట్రై చేసి చూడండి. కొంతమంది సిరంజితో కూడా హ్యాండ్ ఫీడింగ్ చేస్తారండి. అలా చేసేవాళ్ళు జాగ్రత్తగా చేసుకోవాలి. ఏదో చూపిస్తున్నారు కదా అని గొంతులో పెట్టేసి నొక్కేయకూడదు. వాటి రైట్ సైడ్ పెట్టాలి. అది తెలియకపోతే చాలా ఇబ్బంది పడుతుంది. వాటి గొంతులో పుండు పడిపోయి చనిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. మనం పట్టించుకోకపోతే చాలా జాగ్రత్తగా చేయాలి. నా సజెషన్ అయితే ఏంటంటే సిరంజ్ అనేది not recommended. నా నేనైతే ఎప్పుడు వాడను కూడా, తెలిసినా కానీ వాడను నేను.
స్పూన్ ఫీడింగ్లో ఏంటంటే అండి, ఇవి మనం న్యాచురల్గా వాటి పేరెంట్స్ ఎలా పెడతాయో అలా ఫీల్ అయ్యి ఫుడ్ని ఆస్వాదిస్తాయి. ఏంటండి అంటే సిరంజితో మనం ప్రెస్ చేసామనుకోండి, ఆ ఫీల్ ఉండదు. ఏదో డైరెక్ట్గా మనం ఇంజెక్ట్ చేసినట్టే ఉంటుంది, వెళ్ళిపోతుంది. విత్ ఇన్ సెకండ్లో వాటి స్టమక్లోకి వెళ్ళిపోతుంది. వాటి ఫీల్ అనేది ఉండదు, ఎంజాయ్ చేయలేవు. అదే స్పూన్ ఫీడింగ్ అయితే వాటి న్యాచురల్గా వాటి పేరెంట్స్ ఏవైతే విధంగా పెడతాయో ఆ విధంగా ఆస్వాదిస్తూ తింటాయి. అదేవిధంగా తింటనే కదా అని వెంట వెంటనే పెట్టకూడదండి. రివర్స్ సైఫనింగ్ ద్వారా ముక్కులోకి స్టక్ అయిపోద్దండి మెటీరియల్. సో చనిపోయే ఛాన్స్ ఉంటుంది. చెప్పడం మర్చిపోయానండి, మన బర్డ్స్కి హ్యాండ్ ఫీడింగ్ చేసే ముందు మన హ్యాండ్స్ ప్రాపర్గా వాష్ చేసుకోవాలి, లేదంటే వీటికి ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయండి. అదేవిధంగా తిన్న వెంటనే మనం బర్డ్స్ని తీసుకెళ్ళి పెట్టేయకూడదండి. వాటిని కాసేపు ఈ విధంగా వాటి నుదురు మీద నమరాలండి. నమరటం వల్ల మనకి అలవాటు అవుతాయండి, లేకపోతే ఇంకా వాటి భయం పోదు. సో మనం కంపల్సరీగా ఆ విధంగా చేసుకోవాలి. ప్రతిరోజు వాటి బాక్స్ ఉంటుంది కదండి, ఆ బాక్స్ ఏవైతే మనం స్టోర్ చేస్తామో రెగ్యులర్గా క్లీన్ చేసుకొని మళ్ళీ వాటికి కావాల్సిన మెత్తటి మెటీరియల్ కింద వేసి క్లోజ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫాలో అయితే మన బర్డ్స్ అనేవి చాలా హెల్తీగా ఉంటాయి. ఫైనల్గా మీకు ఇంకోసారి చెప్తా చూడండి, మన హ్యాండ్ ఫీడింగ్ చేసేటప్పుడు ఎటువంటి మిస్టేక్ చేయకూడదని. ఫస్ట్ మన హ్యాండ్ వాష్ అనేది కంపల్సరీగా చేసుకోవాలండి మన హ్యాండ్ ఫీడింగ్ చేసే ముందు. ఇంకోటి, వేడి వేడిది ఎప్పుడు వాటికి పెట్టకూడదు, పెట్టడం ద్వారా వాటి గొంతు కాలిపోద్ది. రెండోది, ఫాస్ట్ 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 ఫాస్ట్గా ఎప్పుడు పెట్టకూడదు, అలా పెట్టడం ద్వారా గొంతులోకి కాకుండా ముక్కులోకి వెళ్ళిపోద్ది మెటీరియల్. ఇంకోటి, సిరంజితో హ్యాండ్ ఫీడింగ్ చేసేవాళ్ళు ప్రాపర్గా చేయండి, మీకు తెలిస్తేనే చేయండి. కొత్తగా చేసేవాళ్ళు మటుకి సిరంజి బదులు ఈ స్పూన్ ఫీడింగే ట్రై చేయండి. తిక్కుగా కలపకాకండి, మీడియంగా కలుపుకోండి మెటీరియల్ ఎప్పుడైనా కానీ. హ్యాండ్ ఫీడింగ్ చేసిన తర్వాత బర్డ్స్ వాటి బీక్ ముక్కులు ఉంటాయి కదండి, ముక్కులు క్లీన్ చేసుకోండి. చేసుకొని మళ్ళీ వాటి ఏవైతే మీరు బాక్స్లో పెడతారో ఆ బాక్స్ని ప్రాపర్గా క్లీన్ చేసి మళ్ళీ వాటిలోనే పెట్టండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching.